కావున ఆయన వానిమీద తన కోపాగ్నియు యుద్ధ బలమును కుమ్మరించెను. అది వాని చుట్టూ అగ్ని రాజజేసెను. అయినను వాడు దాని గ్రహింపలేదు. అది వానికి అంటుకొనెను గాని వాడు మనస్సున పెట్టలేదు.
అయినను వాడు గ్రహింపలేడు, అయినను వాడు మనసును పెట్టుకోలేదు. అనగా ఇంగ్లీష్లో సింపుల్గా రాయబడి he did not learn his lesson అనే మాట. ఇశ్రాయేలు దేశస్తులు దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేస్తే దేవుడికి భయపడకుండా సాతానుడికి భయపడి సాతానుడికి విధేయుగా ఉండే విధంగా జీవిస్తుంది. ఈరోజు ఈ వాక్యం వింటున్న వారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, నేను చెప్పేది ఒక్కసారి మీరు ఆలోచించండి. మన జీవితాల్లో చుట్టుముట్టున్న వారు వ్యాపారాలు చేస్తుంటారు, నష్టపోతుంటారు. వారు వ్యాపారాలు చేసి నష్టపోయి ఉన్నా కూడా మనం కూడా అదే చెయ్యాలనే ఆలోచనలు ఉంటారు. యవన బిడ్డలు మీరు ప్రాముఖ్యంగా గమనించండి. స్నేహితులు ఉన్నారు, స్నేహితురాలు ఉన్నారు. వాళ్ళు ఏ విధమైన జీవితాన్ని జీవిస్తూ వారు నష్టపోయారు, నలిగిపోయిన హృదయం, మోసపోయిన జీవితాలు ఉన్నా కూడా మనం కూడా ఒకసారి ఎంజాయ్ చేద్దాం, ఒకసారి బండి మీద తిరగాలి, ఒకసారి బాయ్ ఫ్రెండ్తో రాత్రులంతా మాట్లాడు, గర్ల్ ఫ్రెండ్తో నీ విధంగా తిరగాలి. ఇవి అవతల వాడు మనం చూసి నష్టపోతున్నాడు అని చూసాం, కొన్ని మారు చూడకపోయినా విన్నాం, ఇంత భయంకరమైన పరిస్థితి జరిగిందని విన్నా కూడా మన జీవితాల్లో ఏం చేస్తాం, మనం అదే విధంగా జీవిస్తున్నాం. ఇది వ్యాపారాలలో, ప్రేమలలోనే కాదు, ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా విన్న దాంట్లో, చూసిన దాంట్లో పాఠాన్ని నేర్చుకోకుండా మనం కూడా అదే వంకరి మార్గంలో, అదే చీకటి మార్గంలో వెళ్ళడానికి మనం ప్రయత్నిస్తుంటాం. ఈ వీడియోని మీరు చూడండి. ఈ వీడియోలో అమెరికాలో పదిహేడు సంవత్సరాల వ్యక్తి ఇద్దరు వ్యక్తులని చంపేశాడు. ఆ కారులో తాగి ఉండడాన్ని బట్టి చంపాడు. చంపితే ఇరవై నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇరవై నాలుగు సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు? ఇరవై నాలుగు సంవత్సరాల జైలు శిక్ష పడింది. ఇదే యాక్సిడెంట్ కొన్ని రోజుల క్రితము మన పూణే సిటీలో, పూణే పట్టణంలో అదే పదిహేడు సంవత్సరాల వ్యక్తి అదే తాగి కారు నడపడంతో ఇద్దరు వ్యక్తుల్ని చంపేశాడు, యవనస్తుల్ని. చంపితే ఇరవై నాలుగు సంవత్సరాలు కాదు కానీ పదిహేను గంటలలో బెయిల్ నుంచి బయటకు వచ్చేసాడు. నేను చెప్పే మాట ఏంటిదంటే, ఈ వార్త యవనస్తుడు వినుండొచ్చా? ఈ వార్త మనమందరం కూడా వినుండొచ్చా? అయ్యో, ఇంత తాగి వేగవంతంగా వెళ్ళడాన్ని బట్టి ఈ నష్టం జరిగింది కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి అనే ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉండాలా? లేదు. వీడేం చేశాడు? అదే విధంగా నడుచుకున్నాడు. అక్కడ ఇరవై నాలుగు సంవత్సరాలు జైలు పడితే ఇక్కడ పద్నాలుగు పదిహేను గంటల్లో బయటకు వచ్చే విధమైన పరిస్థితి. కానీ దేవుడు వదిలే దేవుడు కాదు, ఆయన న్యాయమైన తీర్పిచ్చే దేవుడు అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు నేను చెప్పే మాట మనం గ్రహిస్తున్నామా? We are we are failing in our life. మనం వైఫల్యం చెందుతున్నాం, మనం గ్రహించట్లేదు, మనం మనస్సులో పెట్టుకోవట్లేదు. మన జీవితాలు మన జీవితాలు ఎన్ని వార్తలు వింటున్నాం. ఈరోజు అక్కయ్య, అన్నయ్య, మీ జీవితాల్లో మీరు ఆలోచించండి, ఎంతమంది జీవితాలలో కోర్ట్స్లో ఈరోజు మీరు గమనిస్తే వైవాహిక జీవితాలు కోర్టులలో ఉన్నాయి.
కోర్ట్స్ చుట్టూ ఆ విడాకుల కొరకు తిరుగుతున్నారు. ఎందుకు తిరుగుతున్నారు? వారు చేసిన తప్పిదాలు, వారు చేసిన అక్రమ సంబంధాలు, వారు తాగడాన్ని బట్టి, ఇష్టానుసారంగా తాగి తిరగడాన్ని బట్టి వైవాహిక జీవితంలో భార్య తట్టుకోలేక వెళ్ళిపోతుంది. కానీ మనకు ఆ బుద్ధి జ్ఞానం మన జీవితాల్లో ఉందా? అయ్యో వాడి జీవితం ఇలాగైంది, అయ్యో నేను ఇది టీవీలో చదివాను, అయ్యో నేను ఈ విధంగా చేశాను అనే బుద్ధి జ్ఞానం మన జీవితాల్లో ఉందా? మొన్న కూడా ఒక న్యూస్ చూస్తున్నాను, భార్యను ముక్కలు ముక్కలుగా చేద్దాం అనుకుని వెళ్ళిపోదామని అనుకునే పరిస్థితి వచ్చింది. ఎలా సాధ్యం ఇది? దొరకకుండా ఎలా ఉంటారు? బయట కనపడకుండా ఎలా ఉంటారు? మీరు ఆలోచించండి. మనము చూస్తున్నాం, వింటున్నాం, నేర్చుకుంటున్నామా? నేర్చుకుంటున్నామా? ఇశ్రాయేలు దేశస్తులు గుడ్డితనంలోకి వెళ్ళిపోయారు. మనం కూడా ఆ విధమైన గుడ్డితనంలో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి.